హాయ్.
హాయ్ అండి.
హాయ్ శ్రీమతి గారు.
Hi hi.
ఏంటి స్పెషల్?
ఇవాళ
ఏదో ఫ్రైడ్ రైస్ అన్నావు.
ఫ్రైడ్ రైస్ అనుకున్నా, కానీ కోడిగుడ్డు పొరుటు చేశా.
ఫ్రైడ్ రైస్ అంటే ఇదే?
అదే ఫ్రైడ్ రైస్.
ఇది ఫ్రైడ్ రైసా?
అదే ఫ్రైడ్ రైస్.
హాయ్ ఫ్రెండ్స్, రండి అందరూ భోంచేద్దాం. ఎగ్గు ఫ్రై చేసింది మా ఆవిడ స్పెషల్గా. నాకేమో ఫ్రైడ్ రైస్ అని చెప్పింది, వాటర్ బాటిల్ ఒకటి ఇచ్చింది, ఫ్రైడ్ రైస్. మీకు చెప్తా ఉన్నాను ఒకసారి. నేను ఎంతో ఆశగా ఫ్రైడ్ రైస్ చేస్తుంది కదా అని చెప్పి వచ్చి కూర్చున్నానండి. చూస్తే రైసు ఇదో ఆమ్లెట్ ఫ్రై చేసి పొరుటు అంట, అదే పొరుటు చేసి పెట్టింది.
పొరుటు, కోడిగుడ్డు పొరుటు.
ఇందులో ఏమేమి ఉంటాయండి? ఎగ్ వేసారు,
ఆనియను, పచ్చిమిర్చి,
ఆనియను, ఇంకా
పచ్చిమిర్చి,
ఘాటు కదా, పచ్చిమిర్చి, ఇంకా
అంతేగా, ఉప్పు కారం నార్మలే, పసుపు
నార్మలే. అవును, ఫ్రైడ్ రైస్ హాట్ హాట్గా పెడతారన్నారు, ఇదేంది ఇట్లా?
దాంట్లోకి ఉండే ఐటమ్స్ లేవు, అందుకని ఇలా చేసేసి.
అందుకని ఇలా చేశారు. కానీ ఒకటి చెప్తున్నా చూడండి, ఆ రోడ్ సైడ్ ఫ్రైడ్ రైస్ అవి తినే కంటే ఈ ఇంట్లో ఇలా చేపించుకొని తింటే చాలా హెల్తీగా ఉంటుంది. ఇది నా ఒపీనియన్. నేను జనరల్గా మీకు మొన్న వీడియోలో కూడా చెప్పాను, ఎప్పుడైనా మనకి డైనింగ్ టేబుల్, సోఫా, మంచం ఇలాంటి కామన్గా ఉంటాయి. ఉన్నా సరే ఇట్లా నేల మీద కూర్చొని, అది కూడా ఎలా కూర్చోవాలి, పద్మాసనం వేసుకొని ఏదో ఇలా కూర్చొని
సుహాసన.
ఏదో మావిడి చెప్తుందండి, సుహాసనం సుహాసినం ఏదో చెప్తుంది. అది చేసుకొని ఇలా కూర్చొని బాగుంటుంది అంటావా? టేస్ట్ చేయమంటావా? తినొచ్చు అంటావు.
ఏమో చూడు నువ్వే
చూడా? చూడంటే ఇదే తేడాగా ఉన్నట్టుందా?
చూసి చెప్పు.
చూసి చెప్పేది ఏంది? తినిగా చెప్పాలా?
తిని చెప్పు.
తిని చెప్పేదే? ఆనియన్స్ ఇవన్నీ బాగా వేసినట్టున్నావు, కలర్ఫుల్గా కనబడుతున్నాయి.
రేపు కుండ చికెన్ చేద్దాం.
కుండ చికెనా? ఏమి కొత్త కొత్త కోరికలు పడుతున్నాయి మీకు తోటలోనా?
మన తోటలో చేద్దాం. మన సబ్స్క్రైబర్స్కి.
అందరూ తినే ముందు దేవునికి ప్రార్థన చేసుకోండి, మంచిది. మంచిగా మావిని నేను అరిసేకానండి, టేస్ట్ మాత్రం అదరగొట్టేసింది. మన సబ్స్క్రైబర్లు, మన వ్యూవర్స్ అందరూ నాతో కూడా వచ్చి భోజనం చేయండి. ఎవరైనా కామెంట్ చేయండి, మనందరం కలిసి ఒకరోజు భోజనం చేద్దాం. నా ఫస్ట్ సబ్స్క్రైబర్కి నా మోనిటేషన్ అయిన తర్వాత తప్పకుండా ఒక గిఫ్ట్ ఇస్తాను, నేను మనసులో అనుకో ఉన్నాను. ఆ టేస్ట్ మాత్రం అదిరిపోయింది శ్రీమతి గారు. రండి అందరం కలిసి భోజనం చేద్దాం రండి. మనకి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నేను ఏమైనా చేయగలుగుతాను. Thank you friends, bye.